ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు డాక్టర్ నాగేంద్ర ప్రసాద్ కులారి, మేనేజింగ్ డైరెక్టర్, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట layout, Nellore.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గ పాకాల మండలం పాకాల రైల్వే జంక్షన్ కేంద్రంలో బుధవారం South Central Railway Employees Sangh Pakala branch కార్యదర్శి పిఎం శివకుమార్ ఆధ్వర్యంలో నిరసన దీక్షలు చేపట్టారు. ఈ సందర్భంగా రైల్వే ఎంప్లాయీస్ సంఘ్ పాకాల బ్రాంచ్ కార్యదర్శి పిఎం శివకుమార్ మాట్లాడుతూ మా డిమాండ్లను కేంద్ర ప్రభుత్వం పరిష్కరించే వరకు మా పోరాటాలు కొనసాగిస్తామని తెలిపారు. 2004వ సంవత్సరం జనవరి 1వ తేదీ నుండి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాల్లో చేరిన వారికి పాత పెన్షన్ విధానాన్ని రద్దు చేయడం జరిగింది. వెంటనే కేంద్ర ప్రభుత్వం కొత్త పెన్షన్ విధానాన్ని రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని పునరుద్దించాలని డిమాండ్ చేశారు. నేషనల్ పింఛన్ స్కీమ్ను రద్దు చేసే వరకు మా పోరాటం ఆగదని కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఉదయ్ శంకర్, తులసీరాం రెడ్డి, చైతన్య కుమార్, హేమంత్ కుమార్, వెంకటేష్, దయానంద్ ఇతర సంఘాల నాయకులు రిలే నిరాహార దీక్షలో పాల్గొన్నారు.
Pakala branch South Central Railway Employees సంఘ సెక్రటరీగా నా పేరు పిఎం శివకుమార్ అండి. ఈరోజు మా జనరల్ సెక్రటరీ గారి ఆదేశాల మేరకు రిలే నిరాహార దీక్ష చేపడుతున్నాము. ముఖ్య ఉద్యమం మా డిమాండ్ ఏమి అంటే న్యూ పెన్షన్ స్కీమ్ రద్దు చేయాలని. న్యూ పెన్షన్ స్కీమ్ వల్ల రిటైర్డ్ అయిన రైల్వే ఎంప్లాయీస్కి తీవ్ర నష్టం జరుగుతుంది. అందువల్ల ఓల్డ్ పెన్షన్ స్కీమ్ పునరుద్ధరించాలని మేము డిమాండ్ చేస్తూ ఈ రిలే నిరాహార దీక్ష కొనసాగిస్తున్నాము. ఈ రిలే నిరాహార దీక్షలు 8వ తేదీ నుండి 11వ తేదీ వరకు జరుగుతున్నాయి. ముఖ్యంగా మన సౌత్ సెంట్రల్ రైల్వేలో ఉన్న అన్ని బ్రాంచుల్లోనూ ఇది నిర్వహిస్తున్నాము. ఈరోజు రేపు డివిజనల్ రైల్వే మేనేజర్ ఆఫీసు ఎదురు జరుగుతుంది. మాకందరికీ ఓల్డ్ పెన్షన్ స్కీమ్ కావాలా అనేది మా డిమాండ్, మా కోరిక. ఇందువల్ల రైల్వే ఫ్యామిలీ మెంబర్స్కి కానీ, రైల్వే ఎంప్లాయీ, రిటైర్డ్ అయిన రైల్వే ఎంప్లాయీ కానీ పలు విధాలుగా లాభాలు ఉంటాయి. ఎన్పిఎస్లో ఇటువంటి లాభాలు ఏమీ ఉండదు కాబట్టి ఎన్పిఎస్ రద్దు చేయాలి, ఓల్డ్ పెన్షన్ స్కీమ్ పునరుద్ధరించాలనేది మా కోరిక.
వింజమూరు మండల ప్రజలకు మరియు అధికారులకు నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. నల్లగొండల సుజన, సర్పంచ్, వింజమూరు, నెల్లూరు జిల్లా. ఎం రాజేష్ బాబు, మండల పరిషత్ అభివృద్ధి అధికారి, వింజమూరు, నెల్లూరు జిల్లా.